అందరికీ నమస్కారం. చంద్రబాబు సంచలన నిర్ణయం, వారికి భారీ ఆర్థిక సాయం. ఈ విషయాలను తెలుసుకుని వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి రీచ్ అయ్యేవాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, నూతన సంవత్సరం 2025 తొలి రోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేదలకు లబ్ధి చేకూర్చేలా సీఎంఆర్ఎఫ్ నిధుల విడుదలకు సంబంధించిన ఫైలుపై మొదటి సంతకం చేశారు. అయితే గత ఏడాది జూన్లో అధికారం చేపట్టిన దగ్గర నుండి డిసెంబర్ 31 వరకు 100 కోట్లకు పైగా సీఎంఆర్ఎఫ్ నిధులు పేదలకు ఇచ్చారు. 7,523 మందికి లబ్ధి కలిగింది. బుధవారం నాడు సీఎం చంద్రబాబు తాజాగా చేసిన సంతకంతో ఏపీ ప్రభుత్వం ఇప్పటి వరకు సీఎంఆర్ఎఫ్ కోసం విడుదల చేసిన నిధులు మొత్తం 12,416 కోట్లకు చేరింది. కూటమి ప్రభుత్వంలో మొత్తం మీద 9,123 మంది సీఎంఆర్ఎఫ్ ద్వారా ప్రయోజనం పొందినట్లయింది. అయితే నూతన సంవత్సరం సందర్భంగా చంద్రబాబు ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త చెప్పే అవకాశం కల్పిస్తోంది. అయితే ప్రభుత్వ ఉద్యోగులకు కూటమి ప్రభుత్వం సంక్రాంతి కానుక ప్రకటించడానికి సిద్ధంగా ఉంది. పెండింగ్లో ఉన్న 2 డిఏలను ఇవ్వాలని సీఎం చంద్రబాబు నిర్ణయం తీసుకున్నారని ప్రచారంలో ఉంది. సిఆర్పితో పాటు ఉద్యోగులకు మధ్యంతర భృతిపై ప్రకటన చేసే అవకాశం కనిపిస్తోంది. జనవరి 2న గురువారం నాడు ఏపీ మంత్రివర్గం సమావేశం కానుంది. కేబినెట్ భేటీలో ఉద్యోగుల డిఎస్, అదేవిధంగా పిఆర్సీ, ఐఆర్ఎల్పై నిర్ణయాలకు ఆమోద ముద్ర పడనుంది. వెలగపూడిలోని సచివాలయం 1వ బ్లాక్లో చంద్రబాబు అధ్యక్షతన ఏపీ మంత్రివర్గం సమావేశం కానుంది. ఏపీ IT విద్యాశాఖల మంత్రి నారా లోకేష్ 10 రోజుల విదేశీ పర్యటనను ముగించుకొని నేడు రాష్ట్రానికి వస్తున్నారు. సాయంత్రం అమరావతికి రానున్న నారా లోకేష్ కు టీడీపీ నేతలు ఘనస్వాగతం పలకనున్నారు. లోకేష్ విదేశీ పర్యటనతో ఏపీ కేబినెట్ భేటీ, ఉద్యోగులకు డిఎల్ నిర్ణయం ప్రకటనలో జాప్యం ఏర్పడిందని సైతం ప్రచారం జరుగుతోంది. మరోవైపు నూతన సంవత్సరం సంక్రాంతి కానుక నిర్ణయం ప్రకటించాలని కూటమి ప్రభుత్వం భావిస్తుందని ప్రభుత్వ వర్గాల సమాచారం. అయితే ఏపీ సీఎం చంద్రబాబు పెన్షన్దారులకు లబ్ధి చేకూర్చాలని నెలకు ఒక రోజు ముందుగానే రాష్ట్రంలో పెన్షన్లు పంపిణీ చేస్తున్నారు. సీఎం చంద్రబాబు మంగళవారం నాడు పల్నాడు జిల్లాలోని నర్సరావుపేట మండలం ఎల్లమందలోని పర్యటించారు. గ్రామంలో పింఛన్దారుల ఇంటికి వెళ్లి స్వయంగా వెళ్లిన చంద్రబాబు వారికి ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్ నగదు అందజేశారు. మొదటి మహిళ ఇంటికి వెళ్లిన సీఎం చంద్రబాబు వారి ఆర్థిక పరిస్థితి అడిగి తెలుసుకున్నారు. పిల్లలు చాలా తెలివైన వాళ్ళు అని బాగా చదివించాలని సూచించారు. అనంతరం టీ షాపు నడుపుతున్న లబ్ధిదారు ఇంటికి వెళ్లి చంద్రబాబు స్వయంగా టీ తయారు చేసి వారికి ఇచ్చారు. లబ్ధిదారు కోరిక మేరకు టీ షాప్ ఏర్పాటు కోసం 5 లక్షల రుణం ఇవ్వాలని అధికారులను చంద్రబాబు ఆదేశించారు. చూశారు ఫ్రెండ్స్, ఇవన్నీ లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.